తమ్ముడు
మొబైల్ చక్కనే.
కొంచెం, ఎందుకంటే నేను కూడా వీడియో తీయాలి.
ఫోన్ లక్కనే, ఫోన్ లక్కనే.
ఫోన్స్ ఇచ్చేయండి.
సీన్ గారు మొబైల్ ఉన్నాయా?
ఆగండి అందరూ ఒకసారి.
కొంచెం తమ్ముడు అన్నా. ఇక్కడ ఇక్కడ
ఫోన్ తిరుపతి రెడ్డి తీసుకున్నాం.
రండి భయ్యా.
వీళ్ళందరూ స్టాఫేనా? ఐడి కార్డ్స్ ఉంటే వేసుకోండి కొంచెం. ఇంతమంది ఉండేసరికి ఎవరో జనాలు.
ఇంతకుముందు లేకుండే, ఇప్పుడు బాబు.
రాదు.
షెడ్యూల్ ప్రకారంగా అందరూ హాజరైనప్పటికీ మనము మనం నిర్దేశించిన సమయానికి ప్రారంభించుకోవాలి. ముందుగా ప్రారంభించుకోవడానికి అవకాశం లేదు కనుక మరి ట్వెల్వ్ థర్టీకి అందరూ మరొక మారు ప్రకారంగా చదవండి.
కుర్వ మంగమ్మ అను నేను
చేవెళ్ల మున్సిపల్ కౌన్సిల్
చేవెళ్ల మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను
సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
స్వీకరించబోతున్న పదవిని భారతదేశ
భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
నేను
చేవెళ్ల మున్సిపల్ కౌన్సిల్
చేవెళ్ల మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన కావున భారత రాజ్యాంగ
సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత భారత రాజ్యాంగ రాజ్యాంగం పట్ల భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి,
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా ని- నిర్వహించేదనని భగవంతుని సాక్షి- సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మల్లంపల్లి నరసింహులు అను నేను
చేవెళ్ల మున్సిపల్ కౌన్సిల్
చేవెళ్ల మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని ప్రకారంగా చదవండి.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవి.
కుర్వ మంగమ్మ అను నేను
చేవెళ్ల మున్సిపల్ కౌన్సిల్
చేవెళ్ల మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను
సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
స్వీకరించబోతున్న పదవిని భారతదేశ
భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం.
దావలగిరి గోపాల్ రెడ్డి, తాళ్లపల్లి నరసింహులు, పైండ్ల మధుసూదన్ రెడ్డి, కాసుల రాము గౌడ్, మధ్యల శ్రీనివాస్, బండారి శైలజ, దేవరి సమత, ముడావత్ కృష్ణ, మంగలి కళ్యాణి. ఈ పదకొండు మందికి విప్పు జారీ చేసినట్లుగా ఆ విప్పు శ్రీ ఎం జనార్దన్ రెడ్డి గారు వారి యొక్క విప్పు వివరాలు, అదేవిధంగా సభ్యుల యొక్క సంతకాలు పెట్టిన ఎక్నాలజ్మెంట్ నాకు అందజేశారు. మీ పదకొండు మందికి విప్పు జారీ చేయబడిందండి. సంతకాలు పెట్టారా? ఒకసారి తెలియజేయండి. మీరు మీరందరూ కూడా మీకు విప్పు ముట్టినట్టుగా ఎక్నాలజ్మెంట్ చేశారు. Okay, thank you. మా ముందుగా మీ పేరు చెప్తే నేను నోట్ చేసుకుంటాను. ప్రతిపాదించిన వారి పేరు, మీరు ఏ అభ్యర్థి చెప్పాలి, తర్వాత ఇంకొకరు దాన్ని బలపరచాలి. సెకండ్స్. మీ పేరమ్మా? బండారి శైలజ. సరే, దాంట్లో మారుస్తుందా? ఎవరు ప్రతిపాదించారు? మా దగ్గర ఉన్న దాని ప్రకారంగానే చెప్పాలి మీరు. దేవర సమత, దేవర సమత గారి కేటగిరీ క్యాస్ట్. మున్సిపాలిటీకి సంబంధించి chairperson reservation general category unreserved కింద ఇవ్వడం జరిగింది. అన్రిజర్వ్డ్ కాబట్టి ఈ అన్రిజర్వ్డ్ కింద ఎవరైనా పోటీ చేయొచ్చు, స్త్రీ కానీ పురుషులు కానీ ఏ కులం వారైనా ఏ క్యాస్ట్ వారైనా పోటీ చేయొచ్చు. సో దేవర సమత వారిని శ్రీమతి బండారి శైలజ గారు ప్రతిపాదించారు. బలపరిచిన అభ్యర్థి పేరు ఎవరు బలపరుస్తున్నారు?
నేను మధ్యల శ్రీనివాస్, పద్నాలుగో వార్డు కౌన్సిలర్. నేను దేవర సమతా వెంకరెడ్డిని బలపరుస్తున్నాను.
కాంగ్రెస్ బీఫామ్ ఇచ్చింది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నుంచి దేవర సమత గారిని బండారి శైలజ గారు ప్రతిపాదించారు. మధ్యల శ్రీనివాస్ గారు బలపరిచారు. ఇంకా ఎవరైనా ప్రతిపాదిస్తే రికార్డ్ చేస్తారు. మిగతా వారు ఎవరు లేదనుకుంటే తదుపరి కార్యక్రమానికి వెళ్దాం. రెండవ వరుసలో ఉన్న భారతీయ జనతా పార్టీ గారు, మూడవ వరుసలో ఉన్న భారత రాష్ట్ర సమితి గారు, మీ పార్టీల నుంచి ఏమైనా ప్రతిపాదనలు ఉన్నాయా?
సో ఇప్పుడు మరి ఏకగ్రీవంగా అంటే చైర్పర్సన్ ఎన్నికకు ఒకే నామినేషన్ దాఖలైనందున శ్రీమతి దేవల సమత పదహారవ వార్డు మెంబర్ వీరు మరి ఒకే నామినేషన్ వచ్చినందున వీరిని బండారు శైలజ గారు ప్రతిపాదించారు, శ్రీనివాస్ గారు బలపరిచారు కనుక మరి వీరు ఎన్నికైనట్టుగా ప్రకటిస్తున్నాం, ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా ప్రకటిస్తున్నాం. Thank you. తదుపరి వైస్ చైర్పర్సన్ ఎన్నిక చేపట్టబడుతున్నామండి. ప్రకటించబడలేదు, దీనికి ఎవరైనా పోటీ చేయవచ్చు. అయితే పార్టీ విప్కు సంబంధించి కాంగ్రెస్ పార్టీ వారు మరి వారి సభ్యులకు విప్పు జారీ చేసి ఉన్నారు. అదేవిధంగా ఫామ్ బిలో కాసుల రాములు గౌడ్ గారిని వారి అభ్యర్థిగా ప్రకటించి సభ్యులకు విప్పు జారీ చేసి ఉన్నారు. ఈ విప్పు కూడా బక్కారెడ్డి బక్కారెడ్డి మాధవి, సోలిపురం సుచిత, దావల్గిరి గోపాల్ రెడ్డి, తాళ్లపల్లి నరసింహులు, పైండ్ల మధుసూదన్ రెడ్డి, కాసుల రాములు గౌడ్, మధ్యల శ్రీనివాస్, బండారి శైలజ, దేవరి సమత, ముదావత్ కృష్ణనాయక్, మంగళి కళ్యాణి వీరి పదకొండు మందికి విప్పు జారీ చేసినట్లుగా విప్పు వివరాలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ పదకొండు మంది సభ్యులు కూడా వారికి విప్పు ముట్టినట్లుగా అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చున్నారు. సో చైర్మన్ ఎలక్షన్ నిర్వహిస్తున్నామండి. మరి పోటీ చేసే అభ్యర్థులు వారి ప్రతిపాదకులు, అదేవిధంగా బలపరిచిన అభ్యర్థులు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
రావుల గారు గోపాల్ రెడ్డి సార్, ఎనిమిదో వార్డు. రావుల గారు గోపాల్ రెడ్డి, ఎనిమిదో వార్డు.
ఎవరి పేరు ఎవరు
రా- రాములు గౌడ్ గారిని ప్రతిపాదిస్తున్నాం సార్. కాసుల రాములు గౌడ్.
బిజీ కదా పేరు సార్, మీ పేరు
గోపాల్ రెడ్డి సార్, రావుల గారు గోపాల్ రెడ్డి, ఎనిమిదో వార్డు.
అండి? కాసుల రాములు గౌడ్ ఎలియాస్ రాములు గారిని ఎవరు బలపరుస్తున్నారు?
నేను పైళ్ల మధుసూదన్ రెడ్డి, ఇబ్రహీంపల్లి పదకొండవ వార్డు సభ్యుని. నేను కాసుల రాములు గౌడ్ని బలపరుస్తున్నాను.
దేవర సమతా వెంకటరెడ్డి అని నేను చేవెళ్ల మున్సిపల్ చైర్పర్సన్గా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ
చేవెళ్ల మున్సిపల్ చైర్పర్సన్గా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి
సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించ నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కాసుల కాసుల రాములు గౌడ్ నేను
చేవెళ్ల మున్సిపల్ వైస్ చైర్పర్సన్గా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చేవెళ్ళ మున్సిపల్ వైస్ చైర్పర్సన్గా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇక్కడ చూడు కాక, ఇక్కడ చూడు. మధ్యలకు మధ్యలకు ఇంకొకరు మంచి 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 ఈ ఫోటో ఇట్లే ఫ్రేమ్ ఉంటుంది. ఫోటో కొట్టరు మంచిగా.
మున్సిపల్ చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు చాలా ధన్యవాదాలు. చేవెళ్ల మున్సిపల్ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని కోరుకుంటున్నాను. Thank you so much. గారికి, రంజిత్ అన్న గారికి, భీంభారత్ అన్న గారికి, రామ్మోహన్ అన్న గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
తమ్ముడు వచ్చే లోపల వచ్చే లోపల వచ్చే.